ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్?
అవప్ప
అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయా?
పళ్ళు వేసి లేవు.
పళ్ళ పళ్ళ దూడలు ఫ్రెండ్స్. మరి మిల్క్ టీత్ ఒంగోలు కాట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నా కడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి సాయినాయన దూడలు ఎద్దుల బండి గుంటగలు అన్నీ పోతున్నాయి.
సాగవే. గుంటగా అన్నీ
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
ఇ- ఇరేసు.
మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్
అవు మనమే పెద్ద మంచి తొంభై ఐదు చెప్పాను. నంబరా ఉండదు.
చెప్పండి.
తొమ్మిది మూడు నాలుగు ఏడు ఆ, సున్నా మూడు ఒకటి రెండు ఎనిమిది మూడు మూడు.
తొమ్మిది మూడు నాలుగు ఏడు సున్నా మూడు ఒకటి రెండు ఎనిమిది లాస్ట్ మూడు. Right. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.